హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నా. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచిగా ఉంటా. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే చెప్తానా. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కొద్దిగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారు అనుకుంటానా. ఫస్ట్ అయితే మీ అందరికి కూడా హ్యాపీ క్రిస్మస్ అండి. ఇంకొక 5 రోజులైతే మనం కొత్త సంవత్సరంలో అడుగు పెడతాను. అంత మంచి జరగాలి, అన్నీ అనుకునే జరగాలి, అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. సుత్త ఇవాళైతే ఇక హాలిడే, క్రిస్మస్ కదా, అందుకే ఇక పిల్లలకు హాలిడే. మా హస్బెండ్ కూడా జిమ్కి పోయి వచ్చిండు. ఇంకా మాకు పొద్దున్న నుంచి మొదలు పెడితే మధ్యాహ్నం వరకు ఇక మా ఇంట్లో ఎట్లుంటుంది, ఏం వంట చేస్తాను, ఏం స్పెషల్, క్రిస్మస్ అంటే ఏదైనా ఒక స్పెషల్ ఉంటుంది కదా, ఏంది అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూసుకుంటా నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటానా. మంచిగా సపోర్ట్ చేస్తారు, నాకు మంచిగా అనిపిస్తుంది. ఇట్లనే మీరు అందరు ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానా. చూస్తారు కదా, ఇక్కడ కూరగాయలు అయిపోయినాయి అంటే ఆన్లైన్లో అయితే బుక్ చేస్తాను. ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ అయితే బుక్ చేసుకుంటాను. మీకు అవి బుక్ చేసిన తర్వాత ఒక 10 నిమిషాలకు వస్తాయి, అవి కూడా మీకు కింద షేర్ చేసుకుంటా. ఇక్కడైతే ధనియాల పౌడర్ లేదని చెప్పి నేను ధనియాలు అయితే వేయించుకుంటాను. ఆ ధనియాలు వేయించుకున్న తర్వాత ధనియాల పౌడరు, ఇవాళ అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ కూడా రెడీ చేసుకుంటాను. ఎందుకంటే ఇవాళ మటను మంచి రెసిపీ అండి. మీరు ఎప్పుడు చూడండి, ఎప్పుడు వినంది, ఎప్పుడు ట్రై చేయండి, ఎప్పుడు తినంది. మంచి మటన్తోని చికెన్తోని రెండింటితోని చేసుకోవచ్చు. అది ఏం రెసిపీ అంటే మలాయ్ మండి అంటారు. మండి అండ్ మనము ఎప్పుడో వింటూనే ఉంటాం కదా, మన రెస్టారెంట్కి పోతే మండి అని చెప్పి. మండి వేరు, మలాయ్ మండి వేరు. కాబట్టి ఇవాళ ఆ రెసిపీ మీతో షేర్ చేసుకుంటా. ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ చూస్తారు కదా, ఒక చిన్న టిప్ అండి. మనము ఇట్లా ఏదన్నా మనము పప్పు, ధనియాలు, ఏదన్నా మన షుగరు ఇలాంటి కవర్ ఉంటుంది కదా, అటు ప్యాక్ చేసుకోవడం మనకి ఇది రాదు. రబ్బర్ పెడతాం, లేకపోతే దాన్ని ఫోల్డ్ చేయడం కూడా రాదు కదా. నేను చెప్పినట్టుగా మీరైతే ఫోల్డ్ చేసుకోండి. అస్సలు ప్యాక్ చేసినట్టుగానే నీట్గా వస్తుంది. చూస్తారు కదా, నేనైతే ఎంత మంచిగా ఫోల్డ్ చేసుకుంటానో. అటువైపు ఇటువైపు ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ వైపు ఫోల్డింగ్ చేసుకోవాలి. గిట్లా నేను వీడియోలు చూపిస్తాను కదా, అట్లయితే ఫోల్డ్ చేసుకొని మనము పెట్టేసుకుంటే చూడ్డానికి నీట్గా ఉంటుంది. అంతేకాకుండా మనకు రబ్బరు ఏం అవసరం లేకుండా ఉంటుంది. చూస్తారు కదా, ఇక్కడైతే ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత అది వెనుక కనేస్తే మనకు ప్యాకింగ్ లెక్క మంచిగా కనబడుతుంది కవరు. ఈ టిప్ మీకు నచ్చితే ఖచ్చితంగా కొద్దిగా లైక్ చేయండి. గిట్లయితే కవర్ ప్యాకింగ్ చేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. పిల్లలు కూడా బిస్కెట్లు తింటారు, కొన్ని చిప్స్ తింటారు కదా, తిన్న తర్వాత మిగిలిపోతాయి కదా, వాటి కవర్కు మనము ఒక రబ్బర్ పెడతాము, అట్లా అట్లా పెడతాం కదా, అట్లా అవసరమే లేదు. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే చూడ్డానికి మంచిగా ఉంటుంది. చూస్తారు కదా, మంచిగా ప్యాకింగ్ చేసినట్టు కనబడుతుంది, పడిపోనే పడిపోవు. చూస్తారు కదా, ఇక గిట్లయితే ఫోల్డ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక గిట్లయితే ప్యాక్ చేసుకొని పెట్టుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, చూడ్డానికి మంచిగా ఉంటుంది కవర్ కూడా. ఇక్కడైతే ధనియాలు అయితే వేయించుకుంటానా, మిక్సీ అయితే పట్టేసుకొని సీసాలు వేసి వేసుకుంటా. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్టు అయిపోయింది, ఇంకా వెల్లుల్లి తీసుడు కాలేదు, అందుకనే ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి కొద్దిగా తీసుకొని ఫ్రెష్గా అయితే దంచుకుంటానా. మనం చిన్నగా ఉన్నప్పుడు అయితే అమ్మలు అమ్మమ్మలు అయితే గిట్లనే దంచేటోళ్ళు. ఇక కాలం పోయింది, మొత్తము ఫాస్ట్ అయిపోయింది కదా, మనకు కూడా అంత ఓపిక ఉంటలేదు, అంత టైం ఉంటలేదు. ఇక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నూరుకుంటానా. ఇక్కడ మీకు ఆ వెల్లుల్లి ఎట్లా తీసుకోవాలి అనేది అంటే చిన్న చిన్న టిప్ చెప్తా, అంటే అందరూ తెలిసిందే.
నేనైతే ఎప్పుడు వెల్లుల్లి తీసుకుంటే ఇట్లనే యూజ్ చేస్తా. ఎట్లా ఏమనేది మీకైతే ఈ వీడియోలో షేర్ చేసుకుంటా. చూస్తారు కదా, వెల్లుల్లి అయితే మంచిగా అన్నీ తీసుకున్న తర్వాత మనకు పొట్టు తొందరగా రాదు కదా, గోలు కూడా నొప్పులు లేస్తాయి అవి తీస్తా అంటే. అందుకని కొద్దిగా ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకొని ఎండకు కానీ ఒక ఒక పొద్దు బాగా ఎండ ఉంటే పొద్దున ఉంచి సాయంత్రం వరకు ఉంచేసి మనం పొట్టు తీసుకుని తొందరగా వచ్చేస్తాయి. ఇది ఒక చిన్న టిప్ అనుకోండి, చాలామంది తెలిసే ఉంటుంది. నేనైతే ఆర్డర్ చేసినాం. 10 నిమిషాలు ఇవన్నీ చేసేలోపు మాకైతే కూరగాయలు ఆర్డర్ చేసినవి, సరుకులు అవన్నీ వచ్చినాయి. చూస్తారు కదా, మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి. మొత్తం కలిపి 450కి వచ్చింది. చూస్తారు కదా, బచ్చలి కూర, చుక్క కూర, కొత్తిమీర, క్యాబేజీ అన్నీ కూడా ఫ్రెష్గానే ఉన్నాయి. ప్యాకింగ్ కూడా మంచిగా వచ్చింది. ఎప్పుడైనా ఎమర్జెన్సీ ఏం లేవు అని అనిపించినప్పుడు మనం ఇట్లా కూర్చున్న చోట్ల వాళ్ళే ఆర్డర్ చేస్తే ఇక వాళ్ళే వచ్చి తీసుకొచ్చి ఇచ్చేస్తారు. మంచిగున్నది. చూస్తారు కదా, అన్నీ తీసుకొచ్చుకున్నాం. కూరగాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి అన్నీ. కొన్ని పావు కిలో పావు కిలో తీసుకున్నాం, ఎందుకైనా చూద్దామని చెప్పి. ఇక్కడైతే నేను రెసిపీలోకి వెళ్ళిపోదాము, ఎందుకంటే అప్పటి నుంచి నేను రెసిపీ, మంచి రెసిపీ, ఎప్పుడు తినని రెసిపీ చెప్తా అని చెప్పి మీకైతే చెప్తలేను కదా. ఇక్కడైతే ఉల్లిపాయలు ఒక 4-5 ఉల్లిపాయలు అయితే కడిగేసుకున్న సన్నగా. ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు కొత్తిమీర, పుదీనా. ఇక్కడైతే మనం రెసిపీలోకి అయితే పోదాం. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసుకున్న తర్వాత మనము సన్నగా చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అందులో కొద్దిగా ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అంటే ఉల్లిపాయల క్వాంటిటీని బట్టి మీరు కార్న్ఫ్లోర్ వేసుకోండి. నేనైతే ఇక్కడ పెద్ద స్పూను నేను కార్న్ఫ్లోర్ వేసుకొని ఉల్లిపాయలు అయితే మంచిగా కలుపుకోవాలి. చూస్తారు కదా, ఆయిల్ అయితే వేడైన తర్వాత ఈ ఉల్లిపాయలు అందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఈ మనమైతే బిర్యానీ చేసుకుంటే ఉల్లిపాయలు ఉట్టిగానే ఫ్రై చేసుకుంటాం కదా, కానీ ఈ మలై మండికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఉల్లిపాయలు కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నేను వచ్చేలోపు మా ఆయన అయితే మాడగొట్టిండు. గిట్లా కాదు, ఇంకొంచెం మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక మనమైతే ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. చూస్తారు కదా, ఇక్కడైతే ఒక కుక్కర్ పెట్టుకొని పెద్ద కుక్కర్ తీసుకున్నాడు. అందులో కారం, మనము మటన్ కానీ చికెన్ కానీ మీ ఇష్టం, చికెన్ తీసుకుంటే చికెన్ తీసుకోండి. దాన్ని బట్టి మీరు కారం, ఉప్పు, పసుపు అనేది వేసుకోండి. ఇక్కడ ధనియాల పౌడరు, దాంతోపాటు జీలకర్ర పౌడరు, దాంతోపాటు గరం మసాలా పౌడరు, పసుపు, మిర్చి, దాంతోపాటు కొత్తిమీర, పుదీనా. ఈ రెసిపీ మాత్రం కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడన్నా వీలున్నప్పుడు ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ఇక్కడ కొత్తిమీర, పుదీనా అయితే వేసుకున్నాడు. ఫ్రెష్గా నూరుకున్న అల్లం ఉంది కదా, అల్లం వెల్లుల్లి అది కూడా వేసుకున్నాడు. జీలకర్ర, దాంతోపాటు లవంగాలు ఒక 4, ఇలాచీలు ఒక 4, పెద్ద ఇలాచి ఒకటి, దాల్చిన ఒక 2 నుంచి 3, దాంతోపాటు మిరియాలు, ఇంకొకటి ఏమో ఉంటే తోక మిరియాలు అంటారు కదా, అవి కూడా వేసుకుంటాడు. ఇవి ఏమంటారో నాకు తెలియదు, ఏదో అన్నాడు పేరు, నాకైతే గుర్తు లేదు. నేనైతే తోక మిరియాలు అంటానా. దాంతోపాటు జీలకర్ర, బిర్యానీ ఆకు, ఉప్పు అన్నీ వేసుకున్న తర్వాత మటన్ అయితే వేసుకోండి. ఈ మటన్ ప్లేస్లో మీరు చికెన్ వేసుకున్నా పర్వాలేదు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి తినరనుకోండి మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. మీరు కొత్తగా రెసిపీ తినాలి, కొత్తగా టేస్టీ అంటే రుచి చూడాలనుకుంటే మీరు ఇది ట్రై చేయండి. చూస్తారు కదా, ఇట్లా కలుపుకున్న తర్వాత మా ఆయన చూస్తారు కదా, <laughs> కొంచెం సండే ఏదైనా హాలిడే వచ్చిందంటే మా ఆయనకే ఇచ్చేస్తా. ఎందుకంటే నేను వండితే కొంచెం ఉప్పు కారం తక్కువ ఉంటుందని చెప్పి అంటారు. అందుకని నన్ను అనడం ఎందుకు అని చెప్పి నువ్వే వండుకొని నేనైతే హెల్ప్ చేస్తా అని చెప్పి చెప్తా. చూస్తారు కదా, ఇక్కడైతే ఆయిల్ వేసుకోవాలి. మంచిగా సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. నెయ్యి అంటే నెయ్యి మీ ఇష్టం. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మంచిగా నీళ్ళు పోసుకొని మనమైతే కుక్కర్లో ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. చికెన్ అయితే మనకు ఒక విజిల్ 2 విజిల్నే అయిపోతుంది. ఇక్కడ లాస్ట్లో మనము ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. దాంతోపాటు పెరుగు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇట్లా కలుపుకున్న తర్వాత మనము కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. అంటే చికెన్ కానీ మటన్ కానీ మునిగే వరకు నీళ్ళు పోసుకొని మనమైతే కుక్కరు 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఎందుకంటే మటన్ కాబట్టి కొంచెం ఎక్కువ సేపు పడుతుంది. చికెన్ అంటే ఒక విజిల్ అయిపోతుంది. ఇక రైస్ అయితే మనము స్టార్ట్ చేద్దాం. ఒక పెద్ద అయితే గిన్నె పెట్టిండు, అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, దాల్చిని, ఇలాచి, ఇక మళ్ళీ మసాలాలు అన్నీ వేసుకోవాలి. అన్నీ ఎట్లా వేసుకున్నాం గిన్నె కూడా అట్లనే వేసుకోవాలి. ఇదేదో పువ్వు అంటారు, ఈ పువ్వు తింటే ఈ పువ్వు స్మెల్ అయితే వెరైటీగా వస్తుంది. నాకు అసలు ఏకని చెప్తా కానీ మా ఆయన అయితే ఎప్పుడు ఎత్తనే ఉంటాడు. అది ఏం పువ్వో నాకైతే తెలియదు. ఇక షాజీర వేసుకున్నాడు, బిర్యానీ ఆకు అన్నీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకుంటాడు. చూస్తారు కదా, మీ ఇంట్లో మీ హస్బెండ్ ఇట్లా హాలిడే ఉన్నప్పుడు మీకు హెల్ప్ చేస్తాడా? ఒకవేళ హెల్ప్ చేస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. చూస్తారు కదా, నేనైతే బియ్యం వచ్చేసి 4 గ్లాసులు తీసుకున్నా. అందుకని నీళ్ళు వచ్చేసి నాకు 7.5 7 గ్లాసులు తీసుకుంటాడు. అంటే ఒక గ్లాస్ తక్కువ చేసి తీసుకుంటాడు. చూస్తారు కదా, ఇక్కడైతే 7 గ్లాసుల నీళ్ళు, 4 గ్లాసుల రైసు. ఎందుకంటే మనం నానబెడతాం కాబట్టి కొంచెం నీళ్ళు అంత ఎక్కువ పోసుకుంటే మెత్తగా అయిపోతుంది రైసు. ఇక్కడ చూస్తారు కదా, కొత్తిమీర, దాంతోపాటు పుదీనా, దాంతోపాటు ఉప్పు అన్నీ వేసుకున్నాడు. ఇక్కడ చూస్తారు కదా, మా ఆయన అయితే బియ్యం కడుగుతాడు. అమ్మ మాట వినరు కానీ పెళ్ళి చేసుకున్న తర్వాత పెళ్ళం మాట అయితే వింటారు కదా ఎవరైనా. నేను ఇదే అన్నా మా ఆయనను, ఏం చేద్దాం అట్లనే ఉన్నది అని మా ఆయన అన్నాడు. అంతే మరి, తల్లిదండ్రుల మాట లేకపోయినా పెళ్ళం మాటలు వినాలి. ఎందుకంటే పెళ్ళం జీవితాంతం కలిసి ఉండేది, మంచి చెడులు చెప్పేది, మంచి దారి తీసుకుపోయేది. నిజంగా చెప్పాలంటే భార్య వచ్చిన తర్వాతనే భర్తలు మంచిగా ఒక దారిలో పోతారు, మంచిగా లైఫ్ సెట్ అయిపోతుందని నేను అనుకుంటా. మీరేమంటారు? నాకైతే అదే అనిపిస్తుంది. మా ఆయన పెళ్ళికాక ముందు అవి ఇవి అంటే తిరుగుతారు కదా, కానీ పెళ్ళైన తర్వాత ఒక బాధ్యతగా, ఒక మంచి రెస్పాన్సిబిలిటీగా పిల్లలను చూసుకోవడం, సంపాదించడం, మంచి దారిలో పోయేది అంతా కూడా భార్యతోనే. ఇక్కడ చూస్తారు కదా, రైస్ అయితే వేసుకున్నాడు. రైస్ వేసుకున్న తర్వాత మంచిగా మనమైతే వండి పక్కన పెట్టేసుకున్నాం. చూస్తారు కదా, మటన్ అయితే కుక్కర్ తీసిన తర్వాత చూస్తే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఒక ఎంటీ బౌల్ తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా మటన్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మాడిపోకుండా ఉండడం కోసం కింద అయితే పెనం పెట్టేసుకున్నాం.
అంటే మందంగా లేదని చెప్పి గిన్నె. ఒకవేళ మందం గిన్నె అయితే మీరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు పెనం కింద. మనం ఉడికించుకున్న మటన్ ఉంది కదా, అది ఫస్ట్ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రెసిపీ అది డిఫరెంట్ ఉంటుంది, ప్రాసెస్ కూడా డిఫరెంటే ఉంటుంది, టేస్ట్ కూడా డిఫరెంటే ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, దాంతోపాటు ఒక లైక్ చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ట్రై కూడా చేయండి మీరు, ఎందుకంటే ఇలా క్రిస్మస్ కదా. ఇక్కడ చూస్తారు కదా, ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే అసలు ఈ రెసిపీ ఉండనే ఉండదు టేస్టు. అందుకే మలాయి మండి అన్నారు. ఇక్కడ మలాయి అంటారు కదా ఫ్రెష్ క్రీమ్ను. ఫ్రెష్ క్రీమ్ వేసుకున్న తర్వాత మిరియాలు, మంచిగా దంచుకున్న మిరియాలు, దాంతోపాటు మనము బ్రౌన్ కలర్లో వేయించుకున్నాం కదా స్వీట్ కార్న్ అంటే కార్న్ఫ్లోర్ వేసుకొని ఉల్లిపాయలు అవి వేసుకోవాలి. దాంతోపాటు నెయ్యి, కొద్దిగా నెయ్యి వేసుకుంటాడు. దాంతోపాటు మంచిగా కలుపుకున్న తర్వాత మళ్ళీ కొత్తిమీర, మళ్ళీ పుదీనా వేసుకుందాం. దాంతోపాటు కిష్మిష్ చూస్తారు కదా, మనము నెయ్యి లేంచుకోలేదు, ఉట్టియే కిష్మిష్. దాంతోపాటు కాజు, మీరు నెయ్యి లేంచుకొని వేసుకున్నా పర్వాలేదు, బాదం అని, పిస్తా అని, కాజు అని, కిష్మిష్ అని అన్నీ వేసుకోవచ్చు. మధ్య మధ్యలో మనకు స్వీట్గా తగులుతూ ఉంటుంది. ఆ తర్వాత సేమ్ బిర్యానీ మనం ఎట్లా వేసుకుంటామో రైసు, ఉడికించుకున్న రైసు అట్లనే వేసుకోవాలి. కానీ బిర్యానీ మనం బిర్యానీలో 75% ఉడికించుకుంటాం కదా, ఇది అట్లా కాదు, మొత్తం ఉడికించుకోవాలి రైస్ మాత్రం. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా మనం మటన్ సూప్ వేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకైతే మలాయి మండి అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పిన చూస్తారు కదా, మీకు అర్థమై ఉంటుంది. ఇక గిట్లా మనం ఉల్టా వేసుకోవాలి దీన్ని, పెద్ద ప్లేట్లో ఉల్టా వేసుకొని మనమైతే ఇక అందరూ కలిసి ఒకటే ప్లేట్లో తింటారు. మనం రెస్టారెంట్లో పోతే గిట్లనే ప్లేట్లో సర్వ్ చేసి ఇచ్చి మంచిగా కాజు, బాదం, పిస్తా, కిష్మిష్ అన్నీ వేసి డెకరేషన్ చేసి అయితే మనకి ఇస్తాడు ప్లేట్లో. అది మండి అంటారు దీన్ని, మలాయి మండి అంటారు దాన్ని. దీన్ని డిఫరెంట్ ప్రాసెస్, టేస్ట్ అన్నీ కూడా డిఫరెంట్ ఉంటాయి. మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి. చూస్తారు కదా, మేము అందరం కలిసి తింటాను. ఇక గిట్లయితే ఇవాళ మలాయి మండితోని మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. ఆ తర్వాత ఒక కేక్ అయితే ఆర్డర్ చేసిండు. అంటే మా హస్బెండ్ వాళ్ళ సారు క్రిస్టియన్, ఇలా కేక్ అయితే ఇచ్చిండు సార్ పిలిచి. ఎప్పుడు కానీ బిర్యానీ అవన్నీ తీసుకొచ్చేటోడు, కానీ అలా మళ్ళీ డాడీ చనిపోయిండంట, పండుగ లేదని చెప్పి ఒక కేక్ అయితే ఇచ్చిండు. ఇక అందరం కలిసి కేక్ తినేస్తాను. ఇక గిట్లయితే జరిగింది ఇవాళ. అందరికి కూడా మరొకసారి హ్యాపీ క్రిస్మస్ అండి. నచ్చితే ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే ఎప్పుడు సపోర్ట్ చేసినట్టుగానే సపోర్ట్ చేస్తారని అనుకుంటాను. ఇక మళ్ళీ ఒక రెసిపీతో, మంచి టాపిక్తో, మంచి ముచ్చటతో మిమ్మల్ని అయితే రేపటి వీడియోలో కలుస్తా. ఇక అంతవరకు సెలవు, నమస్తే.